అప్రిషియేట్ చేస్తున్నారు.
ఉమ్,
అప్రిషియేషన్ చేసినప్పుడు, హగ్ చేసుకున్నప్పుడు, సెకండ్ ఇచ్చినప్పుడు అప్పుడేం ప్రాబ్లం లేనిది, ఇక్కడికి వచ్చినాక అమ్మాయిలు పిచ్చోడని చెప్పేసి ప్రాబ్లం.
ఉమ్, ఉమ్,
అదే ఎంట్రీ ఇచ్చినప్పుడు నాగార్జున గారు కూడా వెళ్ళి హగ్ చేస్తున్నారు అమ్మాయిలందరూ. అప్పుడు మరి నాగార్జున గారు కూడా చెప్పాలి కదా, సార్ అమ్మాయిల పిచ్చోళ్ళు సార్ మీరు అని చెప్పేసి.
ఉమ్,
అప్పుడు ఆయన ఎందుకు చెప్పరు? అంటే ఆయన హగ్ చేసుకుంటే ఒకటి, వీళ్ళు హగ్ చేసుకుంటే ఒకటి, ఆయన పట్టుకుంటే ఒకటి, వీళ్ళు పట్టుకుంటే ఒకటా?
కాదు బ్రో, ఇంటెన్షనల్ గా చేయడం వేరు, క్యాజువల్ గా ఆడ జరిగేది వేరు కదా.
ఉమ్,
ప్రతిసారి ఇంటెన్షనల్ గా వేయాలని చెప్పేసి వాళ్ళు
కావాలని చేతులు వేయడం అన్నట్టుగా అంటున్నారు.
కావాలని ఎందుకు వేస్తారు బ్రో? చేతులు ఎక్కడ వేస్తాడు బ్రో? మా అంటే ఇక్కడ వేస్తాడు, ఇక్కడ వేస్తాడు. ఆ మాత్రం దానికి ఏమైతుంది బ్రో? అక్కడ చేతులు వేయకుండా, చేతులు కాళ్ళు వేయకుండా బిగ్ బాస్ లో ఎట్లా నడుస్తుంది బ్రో? నాకు అర్థం అవ్వడం లేదు.
మరి అట్టయితే తొక్కేస్తుందంట.
ఫిజికల్ టాస్క్ జరిగినప్పుడు అమ్మాయిని ఎత్తి ఎత్తి పడేస్తున్నారు, చేతులు ఎక్కడెక్కడో తగులుతున్నాయి. ఆ విషయాన్ని ఎవడెట్లా పరిగణిస్తాడు మరి?
ఉమ్,
చేతులు అమ్మాయిలు ఇట్లా ఇట్లా ఎత్తి పడేస్తారు.
ఉమ్,
లాస్ట్ టైం ఆమె ఏంది,
Divya Nikhita
దివ్యని ఇట్లా ఎత్తి ఇట్లా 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 పట్టుకుని ఎత్తి పడేశారు.
mask man
ఉమ్,
అప్పుడు లేని ప్రాబ్లం ఇప్పుడే వచ్చింది అందరికి, చెప్పండి.
ఉమ్. ఎంతసేపు వచ్చింది నరేష్? ఎంతసేపు వచ్చింది?
4 5.9.
వైల్డ్ ఏం లేదు బ్రో, అసలు వైల్డ్ ఫైర్ లేదు వాళ్ళ దగ్గర. ఫైవ్ స్టామ్స్ అని పేరు పెట్టి పంపించేశారులే కానీ ఏం లేదు. కాలిన బొగ్గుని ఏమంటారు, భూమిలోంచి తీసిన బొగ్గుని పంపించారనుకున్నారు కానీ కాలిపోయిన కట్టల్లో వచ్చిన బొగ్గు అది.
ఉమ్.
బాగానే అరుస్తుంది, అరవట్లేదని ఎవడు చెప్తుంటే బాగానే
అంటే మాధురి ఇప్పటి నుంచి తగ్గిపోవచ్చా? నాగార్జున గారు కొంచెం వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. తగ్గిపోయే అవకాశం ఉందా? మాట్లాడే విధానం తగ్గదు.
తగ్గిపోయి అసలు తగ్గదు, బయటికి వెళ్ళేంత వరకు తగ్గదు. వరద వాడు నాపు అంటే ఆగడు అని చెప్తారు కదా, అట్లా ఆయనకే ఇచ్చేస్తుంది. ఏ మా ఆయనకి చెప్తా నిన్ను కొడతాడు అని చెప్తుంది సీదా.
నీకుంది బయటికి వెళ్ళాకంటదా?
నీకుంది నీకుంది నా కొడక ఉంది అంటారు కదా, అట్లనే ఉంటది.
మరి మాధురికి ధీటుగా పోటీగా ఎవరున్నారంటావు? దివ్య.
దివ్యనే ఆడుకుంటుంది బ్రో అసలు ఆమె.